Om Sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయవల్ల అందరు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, 2 నిమిషాలు నీతో మాట్లాడాలని రాబోతున్నాను, తప్పకుండా నన్ను వెనుకకు పంపొద్దు, నేను చెప్పిన సందేశాన్ని పూర్తిగా ఆలకించు అని బాబాగారు మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరి కొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేయండి. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా బాబాగారి సందేశాలను వినడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా నాకు తప్పకుండా కామెంట్ అయితే రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి అర్చన అయితే చేయిస్తాను. చాలామంది ఎన్నో రకాలైనటువంటి సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. ఎక్కడెక్కడో జాతకం అనేది చెప్పించుకుంటూ ఉంటారు. కానీ ప్రయోజనం లేక ఎంతో బాధపడుతూ ఉంటారు. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం అనేది చెప్తారండి ఈ గురువు గారు. ఉన్నది ఉన్నట్లుగా మన జీవితంలో మనం ఎలాంటి సమస్యనైతే ఎదుర్కొంటున్నామో వాటన్నిటికీ శాశ్వత పరిష్కారం లభించేలాగా చేస్తారనమాట. ఫోన్ ద్వారానే మనకు జ్యోతిష్యం అనేది చెప్తారు. వీరి నెంబర్ వచ్చేసి 8333855161. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, ధన సమస్య, విడాకులు, భార్యాభర్తల మధ్య గొడవలు, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురుగారి దగ్గర పరిష్కారం అనేది తప్పకుండా లభిస్తుంది. పరస్త్రీ మరియు పురుష వశీకరణం చేస్తారు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కార మార్గం చూపించబడతారండి. గురువు గారికి నమ్మకంతో ఒకసారి కాల్ చేయండి. చాలా నమ్మకమైనటువంటి గురువు గారు. ఒకసారి మీరు తప్పకుండా ప్రయత్నం చేసి చూడండి. మీకంతా కూడా మంచి జరగాలని బాబా గారిని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? తప్పకుండా నేను చెప్పినటువంటి సందేశాన్ని 2 నిమిషాలు విను. నేను చెప్పిన సందేశంలో ఎలాంటి అర్థం ఉందనేది నువ్వు తప్పకుండా ఈరోజు తెలుసుకోవాలి. కాదని సందేశాన్ని పూర్తిగా ఆలకించకుండా నన్ను వెనకకు పంపొద్దు. నీ కల తప్పకుండా నెరవేరబోతుందని నేను ఎన్నోసార్లు చెప్పాను. ఎన్నో రకాలైనటువంటి సందేశాల ద్వారా నీకు ఆనందాలను కానీ ఇంకా ఆటంకాలు ఎలా ఎదురవుతాయో, వాటి నుండి ఎలా తప్పించుకోవాలి అనేటువంటి విషయాలను కూడా చాలా జాగ్రత్తగా వివరించాను. కొంతమంది అది అర్థం చేసుకొని ముందుకు వెళ్తూ ఉంటారు. కొంతమంది అలాంటివి పట్టించుకోకుండా అసలు చెప్పడం ఏంటి, నేను వినడం ఏంటి అనే కిందికి నన్ను తీసి పాడేస్తారు. అలా ఎప్పటికీ కూడా ఉండవద్దండి. ఎందుకంటే నేను మీకు ఏ సందేశాన్ని అందించినా కూడా అందులో మీకు తగినటువంటి ఆ సందర్భాలు ఎదురవుతాయని ముందుగానే జాగ్రత్త పడండి అని, లేకపోతే ముందుగా మీరు సంతోషంగా ఉంటారని ఆ ముందు మాటలను మీకు తెలియపరుస్తూ ఉంటాను. కొంతమంది దాన్ని అర్థం చేసుకుంటారు, మరికొంతమంది కొట్టి పాడేస్తారు. అలాంటి వారిని నేను ఇంకా ఏం చేయగలను చెప్పండి?
ఎప్పుడైతే నువ్వు నీ కోరిక నెరవేరడం లేదని నువ్వు ఎప్పుడూ బాధపడుతూ ఉంటావు కదా, అలాంటి సందర్భాలు నీకు ఇప్పుడు తప్పకుండా దూరం అవుతున్నాయి. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండే సందర్భాలు నీకు చేరువలో ఉన్నాయి. ఎన్నో రకాలైనటువంటి కలలను నువ్వు కంటూ ఉంటావు. వాటన్నిటినీ కూడా నెరవేర్చుకునే బాధ్యతను నాపై అప్పగించావు. నేను వాటన్నిటినీ నెరవేర్చే బాధ్యత నేను తీసుకుంటాను. చూడమ్మా, ముందు జీవితంలో ఎప్పుడైనా సరే ఇంకా ఎన్నో చూడాలి, ఇంకా ఎన్నో అనుభవాలను నువ్వు పొందాలి. ఇప్పుడే ఏదో జరిగిపోయిన దానిలా, జరిగిపోయిన వాడిలా ఇలా ఎందుకలా దుఃఖిస్తూ ఉన్నావు చెప్పు? జీవితంలో ఏ బంధాలు అలాగే ఎవరు కూడా శాశ్వతం కాదని నీకు తెలియదా? అయినప్పటికీ ఇలా అజ్ఞానంధాకారంలో నువ్వు గడుపుతూ ఉంటే ఎలా చెప్పు? కూరుకపోతున్నావేమిటి? నీ ఆలోచనలే ఇందుకు కారణం. నీ ఆలోచనతో నీ మనసును పాడు చేసుకోవడమే కాకుండా ఎందుకలా దైవదూషణ చేస్తూ ఉన్నావు? నేనుండి ఎవరైనా కానీ భగవంతుడు దూరం చేశాడు అంటే దాని అర్థం ఏమిటో తెలుసా? తప్పకుండా నీకు ఇంకా ఏదో మంచి చేస్తున్నాడని అర్థం. ఊరికే నేను నేనుండి ఏమీ దూరం చేయడం లేదు. దూరం చేశాడు అంటే వారి వలన నువ్వు ఇంకా బాధపడింది చాలు. ఇప్పటికైనా కానీ సంతోషంగా ఉండు అని మాత్రమే దూరం చేస్తాడు. అంతేకాని నీ మనసును నొప్పించడానికైతే అసలు కాదు. ఇంకా నీ నుండి ఏదో కోల్పోయినట్లుగా నువ్వు నీ జీవితంలో ఇక ఎప్పటికీ కూడా నేను సంతోషంగా ఉండలేనేమో అనేటువంటి ఒక భ్రాంతిని నీకు నువ్వుగా ఏర్పరచుకున్నావు. దానిలోనే కూరుకుపోతున్నావు. నీకు ఒక మాట చెప్పాలి. ఒక మనిషి సర్వనాశనం అవ్వడానికి కేవలం దురపు అలవాట్లు, చెడు వ్యసనాలే కారణమని అనుకుంటారు కొందరు. కానీ వాటన్నిటికంటే కూడా అతి ప్రమాదకరమైనది ఒకటి ఉంది. అదేమిటో తెలుసా? అతి మంచితనం. ఆ అతి మంచితనం వలనే నీ చుట్టూ ఉన్నటువంటి బంధాలు కానీ, లేదా నువ్వు అమితంగా ఇష్టపడినటువంటి బంధం కానీ నిన్ను విపరీతమైనటువంటి మోసానికి గురి చేశారు. ఇప్పటికైనా వారి నిజస్వరూపం నీకు తెలిసినందుకు సంతోషించు. జీవితంలో వారితో కలిసి నడవనందుకు ఇప్పటికే జాగ్రత్త పడ్డావని చెప్పి నీకు నువ్వుగా తప్పకుండా నువ్వు తెలుసుకుంటావు. అలాంటి సందర్భాలు నీకు నేను తప్పకుండా తెలియపరుస్తాను. ఇక నుండైనా జాగ్రత్తగా ఉండి ఎవరు ఎలాంటి వారని నువ్వు తెలుసుకొని అజ్ఞానంధకారంలో ఉండకుండా ఎప్పుడు కూడా ధైర్యాన్ని తెచ్చుకొని ఒకసారి బాగా ఆలోచించుకో. ఇక నీవు ప్రతీకారం తీర్చుకోవాల్సినటువంటి అవసరం కూడా లేదు. నేను ఇలా బాధతో ఉన్నాను, నన్ను అడిగారు, వారిని మాత్రం సంతోషంగా ఉంచుతున్నారు బాబా, ఇదేనా న్యాయమని నన్ను అడిగావు కదూ. సమయం కోసం వేచి చూడు, అంతేకాని ఇలా ప్రతిరోజు కూడా నిన్ను నువ్వుగా శిక్షించుకుంటూ బాధపడిపోతూ ఉంటావా? నిన్ను బాధ పెట్టిన వారు తమను తాము నాశనం చేసుకుంటూ ఉంటున్నారు. అంటే ప్రస్తుతం సంతోషంగా ఉండని అదృష్టం ఉంటే భగవంతుడు నీకు వారు నాశనం అయ్యే విధంగా నువ్వు చేసే విధంగా ఒక గొప్ప అవకాశాన్ని కూడా కల్పిస్తాడు. ఎందుకంటే ఇతరులను బాధ పెట్టేవారు కానీ, ఇతరుల మనసును అర్థం చేసుకోకుండా కేవలం వారితో అవసరానికి మాత్రమే వారిని పొగడ్తలతో కానీ, లేదంటే అవసరం కోసం వారిని ఎంత దానికైనా సరే గురి చేసేలా, బాధకు గురి చేసేలా కావచ్చు, లేదంటే వారిని అసలు ఈ జీవితంలోనే లేకుండా చేసేవారు కావచ్చు. అలాంటి వారి ప్రస్తుతం సంతోషంగా ఉన్నట్లుగా అనిపించినా కూడా ముందు ముందు రోజుల్లో వారి పతనం మొదలైందని వారు తెలుసుకోలేక పక్క వారికి బాధ పెడుతూ, వారిని హింసిస్తూ, వారిని మోసం చేస్తూ, ఏదో అల్ప సంతోషిలా అప్పటికప్పుడు సంతోషాన్ని వ్యక్తం చేసుకుంటూ ఏదో జీవితంలో గెలిచామని విర్రవీగుతూ ఉంటారు. నీలాగా మంచి మనసున్న వారికి ఒక ఇరకాటం ఉంటుంది. అదేమిటో తెలుసా? నీకున్నటువంటి బాధను బయటకు చెప్పుకోలేవు, బాధ్యతను వదిలిపెట్టి దూరంగా వెళ్ళిపోలేవు. ఇంత కష్టం వచ్చినా కూడా ఇలా నీలో నువ్వు కుమిలిపోతూ ఏం జరిగినా కూడా అంతా నా మంచికే జరుగుతుంది అని అనుకుంటూ కేవలం నువ్వు నమ్మినటువంటి భగవంతుడిపై విపరీతమైనటువంటి విశ్వాసాన్ని ఉంచి, అలాగే ఒకవైపు విశ్వాసాన్ని నమ్మకాన్ని ఉంచినట్లే ఉంచుతూ మరలా అపనమ్మకంతో అనుమానంతో దైవ దూషణ చేస్తూ ఉంటావు. నువ్వు మంచి దానివే, మంచివాడివే, కాదనడం లేదు. కానీ నిన్ను ఇంతవరకు జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చినటువంటి భగవంతుని మాత్రం దూషించడం అసలు మంచిది కాదు. ఏదైనా కానీ జాగ్రత్తగా ఉండాలని ఎన్నోసార్లు ఎంతోమంది ద్వారా కావచ్చు, లేదంటే నేనే స్వయంగా కొన్ని కొన్ని సందేశాల ద్వారా కావచ్చు. ఇప్పటికే నీకు ఎన్నో రకాల సూచనలను అందించాను. కానీ అప్పుడు మాత్రం నీ మనసు వేరేలా ఉంది, వేరే ఆలోచనలు చేస్తుంది. ఇప్పటికీ కానీ వారేమిటో, వారి స్వభావం ఏమిటో అర్థమైన తర్వాత నీకు భగవంతుడు చేసినటువంటి మోసం గుర్తుకు వచ్చిందా? ఇది ముమ్మాటికి తప్పే. ఏంటి బాబా ఇది, నాకు ఏ బాధ కలిగినా కూడా చెప్పుకోవడానికి నువ్వు ఉన్నావని ఎప్పుడూ అనుకుంటూ ఉంటాను. కానీ ఇప్పుడు కూడా నువ్వు నన్ను ఇలా మాటలతో బాధ పెడుతూ ఉన్నావు. ఇక నేను ఎవరికి చెప్పుకోవాలి? నాకు ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థం కావడం లేదు. చూడమ్మా పిచ్చి తల్లి, నీకు బాధ కలిగించానని చెప్పి నేను ఈ విధంగా మాట్లాడడం లేదు. నీ ఈ జీవితం ఎంతటితో ఆగిపోలేదు అని నీకు గుర్తు చేస్తున్నాను అని నీ జీవితాన్ని ఇంతటితో నువ్వు ముగించేసేలా ఆలోచనలు చేయొద్దని చెప్తున్నాను. నిన్ను జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తున్నాను కాబట్టి ఇప్పటికైనా ఈ మంచి సందేశాన్ని నువ్వు వినేటువంటి అదృష్టాన్ని కల్పించాను. జీవితంలో నిన్ను దూరం చేసుకున్న వారు మాత్రమే నీకు శాశ్వతం కాదు. నిన్ను నమ్ముకున్నటువంటి నీ కుటుంబ సభ్యులు, నీ స్నేహితులు, నీ శ్రేయోభిలాషులు ఎందరో ఉన్నారు. అలాగే నీకు జీవితంలో ఒక మంచి లక్ష్యం పెట్టుకున్నావు కదా, ఆ లక్ష్యం కోసం నువ్వు పోరాటం చేయి. అయితే బాధ పెట్టారో వారందరూ కూడా వడ్డీతో సహా కాలం అనేది వారికి తీర్చే తీరుతుంది. చేసేటువంటి ప్రతి పుణ్యం పొదుపు లాంటిది, అది పొదుపుతోనే వేసినట్లుగా అవుతుంది. కాబట్టి నీకు ఆపద సమయంలో తప్పకుండా నిన్ను ఆదుకునేలా చేస్తుంది. జరిగిపోయినటువంటి గతం గురించి, అలాగే నిన్ను బాధ పెడుతున్న వారి గురించి ఎక్కువగా నువ్వు పదే పదే ఆలోచిస్తూ ఉంటే ప్రతిరోజు కూడా నువ్వు ఇలాగే నిరాశ నిస్పృహతో మిగిలిపోయి పదే పదే నీ గురించి మాత్రమే నువ్వు ఆలోచించుకొని నీ జీవితాన్ని కొనసాగిస్తూ ఎప్పటికీ కూడా ఉండు. అప్పుడు నువ్వు బలపడతావు. అదే పక్కవారి గురించి ఆలోచిస్తూ వారి మాటలను అలాగే వారి చేతలను నువ్వు బలహీన పడిపోతూ ఉంటే ప్రతిరోజు కూడా నీ జీవితాన్ని అంధకారంలోకి నీ చేతులారా నువ్వే నెట్టి వేసుకొని వాడవుతావు. నువ్వు అనుకోవచ్చు నీ కన్నీళ్లను అలాగే నీ కష్టాలను ఎవరు కూడా గమనించడం లేదేమో అని, నీ బాధను కూడా ఎవరు గుర్తించడం లేదేమో అని భ్రమపడుతున్నావు. నీ కష్టాలను ఎవరు కూడా తీర్చడం లేదని అపోహ పడుతున్నావు. కానీ ప్రతి ఒక్కటి కూడా భగవంతుడు గమనిస్తూ ఉంటాడని మాత్రం మర్చిపోతున్నావు. ఎవరి కోసమో అలాగే ఎవరి మాటల వలనో నువ్వు ఎందుకు అలా ఆగిపోవాలి చెప్పు. ప్రస్తుతం ఎప్పుడూ కూడా కాలం అనేది సాగిపోదు. నువ్వుంటే నీతో పాటు కలిసి నడుస్తుంది. లేకపోతే నువ్వు ఉండే తీరు అలాగే నువ్వు ప్రవర్తించేటువంటి తీరు ఇవన్నీ నీకు నీ ఎదుగుదలకు మూలమవుతాయి. నువ్వు గడిపేటువంటి సమయం నీ భవిష్యత్తు ఏమిటో నిర్ణయించేలా చేస్తుంది. నువ్వు అవసరం లేదని అనవసరం అనుకుంటూ ఉన్నా వారికి నిన్ను అత్యవసరం అనిపించేలా చేస్తుంది కాలం. కాబట్టి ఈరోజు వచ్చేంత వరకు నువ్వు ఓపికగా ఎదురు చూస్తూ ఉండాలి. ఒకటైతే నిజం, ఈ ప్రపంచంలో నీలా ఉండేది ఉండబోయేది అలాగే ఉండాల్సింది కేవలం నీకు నువ్వు మాత్రమే. అందుకే ఎవరికి కూడా అతిగా నమ్మవద్దు, ఎవరిపై కూడా అతిగా ప్రేమను పెంచుకోవద్దు. అలాగే ఎవరికి కూడా అనుకరించి వారి దారిలో నువ్వు వెళ్ళవలసింది అవసరం అంతకన్నా లేదు. జీవితంలో వచ్చేటువంటి ప్రతి సమస్యను ఒక ఆటగా తీసుకో. అలా తీసుకొని దాన్ని ఎప్పటికప్పుడు ఆ సమస్య గురించి పరిష్కరించు. తప్పకుండా పరిష్కరిస్తేనే గెలుస్తానా నీకు ఆనందం వస్తుంది, ఓడితే అనుభవం వస్తుంది. గెలుపు గర్వానికి పునాది వేస్తే ఓటమి నీ తెలివితేటలకు పునాది వేసేలా చేస్తుంది. నువ్వు గెలిచే వరకు నీ కథ ఎవరికీ కూడా అవసరం లేదు. ఎవరు కూడా నిన్ను అసలు పట్టించుకోరు కూడాను. నీ కథ ఎవరికైనా చెప్పాలన్నా వినాలన్నా ముందు నువ్వేమిటో నువ్వు తెలుసుకోవాలి. అలాగే నువ్వు తప్పకుండా నీ జీవితంలో గెలిచి చూపించాలి. ఎవరో మూర్ఖులు అలాగే పనికి మాలిన వారు నిన్ను బాధ పెడుతున్నారని అలా గర్వపడుతూ బాధపడుతూ ఉంటావా చెప్పు. ఎప్పుడైతే నీ అవతల వారికి ఆనందాన్ని కలిగివ్వవో వారికి నువ్వు దూరంగా జరగడం చాలా మంచిది. అదే వారికి ఆనందం కలగవచ్చేమో. మనమేముంది, వారి ఆనందంలోనే మన ఆనందం అనేటువంటి ఆలోచనతో బతికేస్తే చాలు. కాబట్టి ఇప్పటికైనా జరిగిపోయినటువంటి గతం గురించి, నిన్ను బాధ పెట్టిన వారి గురించి ఆలోచిస్తూ అక్కడే ఆగిపోవద్దు. భవిష్యత్ అంతా కూడా ఎక్కువగా ఆలోచన చెయ్యి. అలా ఎక్కువగా ఆలోచిస్తే వారికి భయం ఉంటుంది.
గతం గురించి ఎక్కువగా ఆలోచించే వారికి బాధ తప్ప ఏమీ మిగలదు. ఏదో జరుగుతుందని ఆశిస్తూ కూర్చుంటే ఎలా చెప్పు? ఏదైనా జరిగితే చూసి ఆశ్చర్యపడితే ఎలా చెప్పు? ఏది జరగాలనుకుంటే అదే జరిగే వరకు అలుపెరగకుండా, విశ్రాంతి తీసుకోకుండా నిరంతరం కూడా నీ వంతు నువ్వు కృషి చేస్తూ ఉండు. ఆశించినటువంటి ఫలితం రానప్పుడు నిరుత్సాహం చెందడం సహజమే. అందుకోసం అక్కడితో ఆగిపోతే రేపన్న రోజు నువ్వేమిటో ఈ ప్రపంచానికి ఎలా నిరూపించుకుంటావు చెప్పు? నిజం చెప్పాలంటే విజయం అసలు గొప్ప కాదు, సాధించిన వారు కూడా గొప్ప కాదు, బాధపడడం అంతకన్నా గొప్ప కాదు. బాధను తట్టుకునేవారు నిజమైనటువంటి గొప్పవారు. బాంధవ్యాలు అన్నీ కూడా గొప్పవారు కాదు, వాటిని నిలబెట్టుకునే వారే నిజమైనటువంటి గొప్పవారు. నేను నిన్ను ఎల్లవేళలా స్వస్థపరిచే విధంగా చూసుకుంటున్నాను. నిన్ను ఎప్పుడు కూడా ఆశీర్వదిస్తూ ఉంటున్నాను. నిన్ను జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తున్నాను. మీరు ఒక అద్భుతం చూస్తూ ఉన్నారు. మీరు ఇప్పటికీ కూడా నన్ను నమ్మడం లేదా? గతంలో నీ కోరికలు తీర్చినటువంటి నీ బాబాని నేను ఈ విషయం గురించి ఎందుకు అలా మర్చిపోతున్నావో, క్షణక్షణానికి నీలో భయాన్ని ఎందుకు నింపుకొని ఉన్నావో, ప్రతి క్షణం కుమిలిపోతున్నావో నీకే తెలియాలి. నా మీద నీకు ఎందుకు స్థిరమైనటువంటి విశ్వాసం కుదరడం లేదు? మీకు ఆలోచన ఇవన్నీ కూడా అవసరం లేదా? కేవలం మీ పని పూర్తయితే చాలు, అంతే తప్ప ఈ సాయి మాత్రం జ్ఞాపకం ఉండడా? మిమ్మల్ని రక్షించడానికి వచ్చేటువంటి నీ బాబా, నీ సాయిని ఒక్కసారి మనసారా తలుచుకో. నేను నీకు గతంలో ఎన్నోసార్లు నీ కోరికలు, సమస్యలు అలాగే వాటన్నిటినీ కూడా పరిష్కరించాను. కాకపోతే ప్రస్తుతం నీ మనసంతా కూడా చాలా బాధతో ఉండడం వలన నీకు అసలు ఈ లోకంలోనూ, ఈ ప్రపంచంతోనూ, నీ జీవితంలోనూ ఏం జరుగుతుందో అర్థం కాక గందరగోళమైనటువంటి పరిస్థితిలో ఉన్నావని నేను అర్థం చేసుకుంటాను. ఇలాంటి సమయంలో నువ్వు ఎక్కువగా బాధకు గురవ్వకుండా నీ మనసును ప్రశాంతంగా ఉంచుకునేటువంటి పనులను నీకు నువ్వుగా ఎంచుకో. నువ్వు ప్రారంభించినటువంటి కొన్ని పనులు అన్నీ పూర్తయ్యే ముందు నేను నీకు అన్ని విధాలుగా తప్పకుండా సహాయం అనేది చేస్తాను. ఇన్ని రోజులు ఆలస్యం జరిగిందని నిన్ను ఎవరైతే బాధ పెట్టారో వారి గురించి ఆలోచిస్తూ నువ్వు చేయవలసినటువంటి పనిని మధ్యలోనే ఆపివేశావు. ఆ పనిని మరలా ప్రారంభించు. అందులో నీకు గొప్ప లాభం వచ్చేలా నేను చేస్తాను. ఆ ఆలస్యం నీకు ఎంత అద్భుతంగా మారబోతుందో చూసి నువ్వు తప్పకుండా ఆశ్చర్యపోతావు, ఆనందపడతావు కూడా. నా ద్వారా నేను నిన్ను ఆశ్చర్యపరిచే విధంగా మంచి సమయాన్ని నీకు బహుమతిగా నేను తప్పకుండా ఇవ్వబోతున్నాను. నాకంటూ ఇక వారసులు ఎవరున్నారు చెప్పండి? నా వారసులు మీరే కదా. నాకు వారసులు మీ ఆలోచనలు మీరు కూడా. అందుకే ఎప్పుడూ కూడా సంతోషంగా నేను ఎప్పుడు కూడా మీ వెంటే ఉండి పిలుస్తే పలుకుతూ ఎప్పుడూ నీ నుండి కోరుకునేది కేవలం మీ ప్రేమను మాత్రమే. మనం చేసేటువంటి పనులన్నీ కూడా బాబాకు సంబంధించినవై ఉండాలి. ప్రతి పని చేసేటప్పుడు ఆయనను గుర్తు చేసుకునే విధంగా ఆయన కోసం చేస్తున్నామనే సంతృప్తితో బాబాను జ్ఞాపకం తెచ్చుకుంటూ మనం ఏదైనా కానీ పనిని మొదలు పెట్టాలి. మాట్లాడితే వస్తే ఆయన గురించి ఒక్క క్షణం పాటైనా మాట్లాడుకుందాం. ఆలోచిస్తే ఆయన గురించి కాసేపైనా ఆలోచిద్దాం. ఏదైనా కానీ కాసేపు ఏదైనా చదువుకోవాలనిపిస్తే ఆయన గురించి చదువుకుందాం. దేని గురించి కూడా మీరు అతిగా కంగారుపడి మన జీవితాన్ని వ్యర్థం చేసుకోవద్దు. లేనిపోని భయాందోళనతో మన జీవితాన్ని ప్రతిక్షణం దుఃఖమయం చేసుకోవద్దు, జరగవద్దు. తప్పకుండా సమయానికి ఆయన జరిపిస్తాడు. ఏది కూడా ఆగమంటే ఆగదు. నిరంతరం కూడా ఆ భగవంతుడిపై నమ్మకాన్ని ఉంచి ఆయన నామాన్ని స్మరిస్తూ తట్టుకోలేనంత కష్టం నా దగ్గర ఉన్నప్పుడు తప్పకుండా ఆయన పాదాలను పట్టుకుంటే ఆయన ఏదో ఒక రూపంలో అందుకు తగినటువంటి పరిష్కారం ఇస్తాడు. ప్రతి జన్మలోనూ సాయి మన వెంటే ఉంటాడు. మనం అనుకుంటున్నటువంటి ప్రతిఫలం తప్పకుండా లభించేలా చేస్తాడు. నువ్వు జీవితంలో వెనుతిరిగి చూసుకోకుండా నీ మనసంతా కూడా ఆనందమయం చేసే విధంగా జీవితాంతం సంతోషంగా ఉండే విధంగా నువ్వు ప్రారంభించినటువంటి పనిలో గొప్ప విజయం సాధించి నువ్వు నీ కుటుంబం ఆనందంగా ఉంటారు. ఇది నీ సాయి మాటగా నీకు గుర్తు చేస్తున్నటువంటి పెద్ద శుభవార్తను నువ్వు తప్పకుండా వింటావు. అందుకనే రోజంతా నిన్ను సంతోషపెట్టే విధంగా నేను ఎప్పుడు కూడా చూసుకుంటూ ఉంటాను. శాశ్వతంగా నువ్వు వీడుకోలు పలకవచ్చు బాధలన్నిటినీ. అందుకు నువ్వు వారి గురించి ఆలోచించి నీ మనసును పాడు చేసుకోవద్దు. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండటానికి ప్రయత్నించు. సంతోషమే మనకు ఎప్పుడు కూడా మహాభాగ్యంగా ఉంటుంది. ఆనందమే మహాభాగ్యం. ఆనందానికి మించినటువంటి ఆస్తులు ఇంకా ఏవీ లేవు. సంతోషంగా ఉంటేనే మనం ఎప్పుడు కూడా ఎన్ని రకాలైనటువంటి ధనాన్ని కానీ ఇంకా ఏదైనా కానీ సంపాదించుకోగలము. నువ్వు ఎంత సంపాదించినా దుఃఖంతో నిండిపోయినటువంటి ధనం వ్యర్థమే అవుతుంది. ఇది నిజమే కదా? చాలామంది అనుకుంటూ ఉంటారు ధనం ఉన్న వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారని. అది ముమ్మాటికి అబద్ధం. ధనం ఎంత ఎక్కువయ్యే కొద్ది వాళ్ళు మనశ్శాంతిని తొందరగా కోల్పోతున్నారని అర్థం. ఈరోజు గడుస్తున్న కొద్దీ వారికి ఇంకా రేపు ఏం జరుగుతుందో అని ఎప్పుడు కూడా భయపడుతూ ఉంటారు. మనసును ప్రశాంతంగా ఉంచుకోలేరు. స్థిరమైనటువంటి ఆలోచనలు ఉండవు. తిండికి లోటు లేకుండా ఉన్నా కూడా వారు సరైన సమయానికి అన్నం కూడా సరిగా తినలేరు. తిండి తిప్పలు మానేసి ఎప్పుడు కూడా అనారోగ్య పాలై ఎప్పుడు కూడా ధనాన్ని ఊహించుకుంటూ గడుపుతారే తప్ప వారందరూ కూడా సంతోషంగా ఉన్నప్పుడు ఉన్న క్షణాలు అసలు ఉండవు. అంతు లేనటువంటి దుఃఖాలతో సమస్యలతో ఇన్ని రోజులు పోరాడి పోరాడి ఎంత విసుగు చెందావో నాకు మాత్రమే తెలుసు. ఇక నుండి నీ సమస్యలను తప్పకుండా పరిష్కారం అనేది నీకు లభిస్తుంది. నీ కోరిక తీరేటువంటి సమయం తప్పకుండా వస్తుంది. మీరు నిజంగా నన్ను కోరుకుంటే, నాపై ఎనలేనటువంటి విశ్వాసం, ప్రేమ నిజమే అయితే, మీరు నాపై కలిగినటువంటి నమ్మకం నిజమే అయితే విశ్వాసం నిజమే అయితే మీరు దాటేటువంటి సమస్యల సుడిగుండం కూడా చాలా సులభతరంగా ఉంటుంది. నిజానికి నీ మనసుకు ఎంత విసుగు చెందిందో నాకు బాగా తెలుసు. ఎందుకంటే నిన్న మొన్న జరిగినటువంటి కొన్ని సంఘటనల జ్ఞాపకాలు నీ మనసులో శాశ్వతంగా నిలిచిపోయి ఉన్నాయి. వాటన్నిటినీ గుర్తు చేసుకుంటూ ఉండొద్దు. ఈ సృష్టిలో ముందు జరిగినటువంటి సంఘటన జ్ఞాపకాలు ఎక్కడా కూడా కనిపించవు. జ్ఞాపకాలు కేవలం మన జ్ఞాపక శక్తికి, మనసుకు మాత్రమే సంబంధించినవి. అలాంటప్పుడు మనకు కావాల్సింది మనమే సృష్టించుకోవచ్చు కదా. ఎలాగో ఈ ప్రపంచాన్ని మన ఇష్ట ప్రకారం మార్చుకోలేం, సరిదిద్దుకోలేము. ఉదాహరణకు మనకు ఏదైనా కానీ ఒక ఆఫీస్ అనేది నచ్చలేదు అనుకో, ఇంకొక పనిని వెతుక్కొని మారిపోతాం. అలాగని మన కుటుంబం మనకు కావాల్సినట్టు లేకుంటే కుటుంబాన్ని అయితే మార్చలేం కదా. అలా మార్చలేనప్పుడు అది ఒక అంతు చిక్కని సమస్యగా మిగిలిపోతుంది. బయట వాటన్నిటిని కూడా ఎల్లకాలం మార్చుకుంటూ పోలేం కదా. అందుకే మార్పు అనేది ముందు మనలో రావాలి. మనలో ప్రవర్తన వస్తేనే మన చుట్టూ ఉన్నవన్నీ కూడా మారే అవకాశం ఉంటుంది. నీ బాధ్యతలు, నీ విచారాలు అన్నీ కూడా నాపై వేసి నిశ్చితంగా ఉండు. అన్నీ నేను చూసుకుంటాను. ఎప్పుడు కూడా నువ్వు సంతోషంగా ఉండాలి. ఆ పని ఆ సమయంలో భగవంతుడు తప్పకుండా నీ చేత జరిపించే తీరుతాడని ఎన్నో రోజులుగా కాదు, సంవత్సరాలుగా నీకు ధైర్యం చెప్తూనే ఉన్నాను. అయినా కూడా నువ్వు వచ్చినటువంటి ప్రతి సమస్యను చూసి ఎప్పుడూ కూడా భయపడుతూ విసుగు చెందావు. నేను ఒప్పుకుంటాను, నీకు ఎదురైనటువంటి కష్టాలు మరి అలాంటివి. ఇక నుంచి నీకు ఎలాంటి కష్టాలు, ఆటంకాలు ఎదురవ్వకుండా నీకు తప్పకుండా నేను అన్ని రకాలైనటువంటి సంతోషాలను ఇస్తానని మరలా నీకు గుర్తు చేసి ఇక సెలవు తీసుకుంటున్నాను. సో విన్నారు కదండి బాబాగారు చెప్పినటువంటి సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. రేపు Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. Om sai ram.